ఈరోజు నీ కొరకు నా కొరకే వాళ్ళను భరించాడు. నీ కొరకు నా కొరకే పరిసయ్యులను భరించాడు. నీ కొరకు నా కొరకే బరబ్బాను వదిలిపెట్టండి, యేసు మాకు వద్దన్న వాళ్ళు భరించాడు. నీ కొరకు నా కొరకే ప్రియమైన వాళ్ళరా, ఆ పిలాతు తప్పుకున్న తర్వాత వాళ్ళ కాలు గూడ పుటాన్ని వేసుకుని లేపేద్దాం, చంపేద్దాం, ఏదో చేసేద్దాం అని చెప్పేసి ఆలోచన చేసిన వారిని క్షమించాడు, భరించాడు. దేని స్తోత్రం. లేక తెంగరోడో, లేకపోతే మూడు మేకలు మించి ఆ చెక్కలోంచి విడిపించబడలేకో, లేకపోతే ఆయనకి యుద్ధం రాకో, ఒక మాట పలికితే నాశనం అవుద్దని తెలుసు ఆయనకి, పలకలేకో కాదు, పలకలేక కాదు. ప్రియమైన వాళ్ళ, దేని స్తోత్రం. పలకలేకో లేక జయించలేక కాదు, నీకోసం నా కోసం మనల్ని ప్రేమించాడు కనుకను వాళ్ళని భరించి వాళ్ళని క్షమించాడు. అందుకనే ఆ దేవుని ప్రేమలో నిలిచి ఉండునట్లుగా కాచుకోండి అంటాడు ఆయన భక్తుడు. ఈరోజు ఎందుకు ఇంత విలువైన దేవుని ప్రేమ అంటే, నీ కొరకు.